అట్లా నిలబడమని చెప్పిందే నువ్వే కదా ఫస్ట్.
అయితే మేమంతా సపోర్ట్ చేసాం, సోషల్ మీడియా మనమంతా మీరు నిలబడండి అని ఆయనకి వెనక నుండి నడిపిస్తున్నాం మేమే, మా టీము, మా టీం యొక్క ప్రోద్బలంతోనే ఆయన నిలబడ్డాడు. సో మా నమ్మకాన్ని ఎవరు వమ్ము చేయకండి. దేశానికి రైతే వెన్నుముక, దేశానికి రైతే రాజు. రైతు లేనిది అసలు జీ జీవితం లేదు, దేశమే లేదు. కనుక రైతుకు సపోర్ట్ చేయండి, ఓటు వేయండి. ఆయన చాలా స్వయం కృషితో పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఆయనకి మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మా team support Uppal Balu, Basheer master కావచ్చు, కుర్చీ తాత కావచ్చు, ఫేస్బుక్ స్టార్, ఎంతమంది స్టార్లు ఉన్నారు అందరూ కూడా, అగిపెట్టి మచ్చ, tick talk Durgarao, laughing star, Aavesham star, కతర్ పాప, అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం.
అగిపెట్ట మచ్చ, యూట్యూబ్ మొత్తం ఎవరు ఫేమస్ ఉంటే వాళ్ళు
స్వాతి నాయుడు కూడా సపోర్ట్ చేస్తుంది. So all the very best Gunti Nagaraju అన్న. Really your true inspiration to all of us. Thank you.
Okay, చూసారండి ఈ ఇక్కడ విన్నర్ గా సత్య గారు మాట్లాడే ఉప్పల్ వాళ్ళ మాటలు. ఇప్పుడు కుర్చీ తాత తెలుసుగా, ఈ మధ్య మడత పెట్టి కొడితే అని చాలా ఫేమస్ అయిండు.
ఆయనకు వచ్చు ఏం చెప్పారు అసలు.
రైట్,
ఏమండి, నా పూర్తి పేరు షేక్ అహ్మద్ పాషా. నన్ను నన్ను కుర్చీ తాత అంటారు.
మధ్యలో ఉండాలి.
అది ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది తర్వాత చెప్తా. ఇతను రైతు కదా, ఒక పాట పాడతా, ఫిట్ చేసుకోండి.
అబ్బో
Wow.
రైతన్నో రైతన్నా, రైతుల కష్టం పట్టదయ్యా పాలించే ప్రభువులకు. టట తొడి తొడిగిన బట్టలే ఉరితాళ్ళు, కరెంటు స్తంభాలే ఉరి కొయ్యలు. తొడిగిన బట్టలే ఉరితాళ్ళు, కరెంటు స్తంభాలే ఉరి కొయ్యలు. పట్టెడన్నం నీకు లేకున్నా పక్కవాడికి పెట్టే దొరవన్న రైతన్నో
Oh Rajanna,
రైతన్నా. కన్న పిల్లలు కరెంటు తీగలకు బలైపోతుంటే కన్నీళ్లు తుడుచుకొని నమ్మిన భూమిని నవ్వి బువ్వదీసే రైతన్నా ఎప్పటికైనా రాజువేనయ్యా. నీ కాళ్లకో దండం, నీ చేతులకో దండం.
సూపర్.
ఈయన ఇంత ఒక వన్ సెకండ్, ఈయన ఇంత చదువుకున్నాడు, ఇంగ్లీష్ కూడా మాట్లాడగలుగుతాడు.
మాట్లాడు మాట్లాడు
ఈయన ఇంగ్లీష్ కు అందరు చాలా ప్లాట్ అయిపోతారు. ఈయన ఈ ఏజ్ లో ఉన్నా కూడా ఆయన జాబ్ రాలేదంటే ఆయన ఇంటర్ చేశాడు, డిగ్రీ కూడా చేశాడు, కానీ దానికి జాబ్ రాలేకపోయింది. గవర్నమెంట్ ఎందుకు జాబ్ ఇవ్వలో నాకు తెలియదు. అంత మంచి స్టడీ ఉంది, అంత మంచి ఇంగ్లీష్ టాకింగ్ మాట్లాడతారు. ఇలాంటి ఆయనకే జాబులు ఇవ్వకుంటే ఇంకా చదువుకున్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు జాబులు? చదువు రాని వాళ్ళకి చాలా మంది జాబ్ ఇస్తారు. ఇప్పుడు ఇంగ్లీష్ టాకింగ్ కూడా మాట్లాడతారు. చూడండి ఎలా మాట్లాడతారు, మాట్లాడండి.
ఇవ్వండి.
కింద పట్టుకోలేదు.
సరే, కోస్తే కోసి ఎందుకు వచ్చినా అది చెప్పేసి
ఆ చెప్తారా ఇంగ్లీష్ కూడా
Ah, Pasha, why you came here?
Ready ready wait wait wait
What is the reason?
ఆ చెప్తాడు.
My name is the Sheikh Ahmed Pasha. My proper as Warangal. Our education nineteen eighty one.
Satya, you understand that interesting feeling. నవ్వొద్దు అట్లా, కొంచెం ఇంటికి వెళ్ళి
అవును, ఎస్ కరెక్ట్.
ready, no problem. Baat కర్
కొంచెం సారీ కట్ చేయండి మళ్ళీ. సత్య నవ్వొద్దు సత్య, సీరియస్.
కట్ కర్ కట్ కర్ కంటిన్యూ నువ్వు కూడా
నువ్వు why this is Vizag that time Vizag అనవా? ఆయన కూడా ఒక డైలాగే కదా, అది నవ్వొద్దు, తప్పు అది.
అంతే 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 అంతే. ఏ నమ్మకంటే సీరియస్ మ్యాటర్.
స్టార్ట్.
ఏమండి, నా వద్ద చదువు ఉంది, ఉద్యోగం లేదు. నేను బాధపడలే, భయపడలే. కూరగాయలమ్మి నా భార్యను సాకిన. ఆ తర్వాత నా నలుగురు పిల్లలు. ఒక me then the single daughter, four three sons.
ఇంగ్లీష్ లో మాట్లాడు,
Always married me then to the grand pap. Any time life long happy life to me. Not worry to the my life because only harassment to me. C M only C M bye.
తెలుగులో మాట్లాడుతూ మేము కూడా వింటాం.
ఆగమా.
నాకు నచ్చల. ఒకటేనండి, నేను ఇక్కడికి వచ్చింది ఒక మనిషికి సహాయం చేయడానికి. అతని పేరు
గుంటినా.
ఇంగ్లీష్ లో చెప్పు.
Is the name of the Gunti Nagaraj. Is the nice candidate. Please give me single time chance, please. I request, Kala Pasha request, because the nice guy. Any time before the your eyes in the Khammam, then Nagaraj house. You come to the any time, any work. Today is not then to the work, tomorrow is the will challenge me. That work is the close. My name is the Kala Pasha. Please, one time I request your legs given to the your vote. Bye over.
ఇప్పుడు తెలుగులో చెప్పు చెప్పండి.
Thank you so much. నిజంగా చూడండి, ఇంత టాలెంట్ ఉండడం, ఇలా మాట్లాడడం అంటే అందరికి రాదు. I don't know English. నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు కానీ కొంచెం వచ్చు, అంత పర్ఫెక్ట్ గా రాదు. నేను చదువుకున్న ఇంటర్ వరకే.
నన్ను పర్ఫెక్ట్ అంటారు, పెర్ఫెక్ట్ అంటారు.
I don't know English అని చెప్పాను కదా సార్. అంటే నా ఇంగ్లీష్ నాకు నాకు టాకింగ్ నాకు ఉంటుంది, ఎవరు టాకింగ్ వాళ్ళకు ఉంటుంది.
చెప్తున్నాడు కదా, ఇంగ్లీష్ ఆయన చెప్తున్నాడు కదా.
అంటే ఇంత నాలెడ్జ్ ఉంది, ఇలా మాట్లాడాడు అంటే అలా నేను మాట్లాడలేను, ఎందుకంటే అది వచ్చే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అంత మాట్లాడే డైలాగ్ చెప్పే విధానం చాలా ఉంటుంది. నేను ఉన్నాను, నేను డాన్స్ చేయగలుగుతాను, అరుస్తాను, మాట్లాడతాను.
అరే ఏంద్రా, ఏమన్నాడు జీపు? హాయ్ రైట్ రా.
మధ్యలో డిస్టర్బెన్స్ చేయొద్దు. ఒక మనిషి మాట్లాడుతుంటే రాసుకోండి, పెట్టుకోండి వీడియో ప్లీజ్.
అరే జీపు ఏమన్నాడు? జీపు ఓపెన్
కాబట్టి దయచేసి సపోర్ట్ చేయండి, ఎవరమైనా మనుషులమని గుర్తించండి ప్లీజ్.
ఫోన్ చేయి.
ప్రతి మనిషి గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వాడు వేరే నెంబర్ ఇచ్చిండో, ఓపెన్ అది ఉందట.
నమస్తే.
Thank you the media, please.
అన్న, నాకు నాకు బయటికి లేను, మర్చిపోయాను.
అగోడు.